నూజివీడు నియోజకవర్గ వైసీపీకార్యాలయంలోక్యూఆర్ కోడ్ డిజిటల్ బుక్ పోస్టర్ ను ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే మేక ప్రతాప్ అప్పారావు, నియోజకవర్గమైన రైతు విభాగం అధ్యక్షుడు ఈలప్రోలు వెంకట సుబ్బయ్య, వైసీపీ నాయకులు నూజివీడు నియోజకవర్గం పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై వేధింపులు, అక్రమ కేసులు ఎక్కువయ్యాయని ఆరోపించిన మాజీ ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ అప్పారావు అన్యాయంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దారి కాచి దాడులకు పాల్పడడంతో పాటు కూటమి నాయకులు భూ కబ్జాలు సైతం పాల్పడుతున్నారని ప్రతాప్ అప్పారావు ఈ క్యూఆర్ కోడ్ డిజిటల్ బుక్ లో నమోదైన అన్ని ఫిర్యాదులను జగన్మోహన్ రెడ్డి చూడటంతో పాటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బాధితులందరికీ జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తారన్న ప్రతాప్ అప్పారావు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న భూ కబ్జాలు, తప్పుడు కేసులు, వేధింపులు, అవినీతి, లంచాలు తీసుకోవడం, దోపిడీలకు పాల్పడడం, మోసం చేయడం, వివక్ష జరుగుతుందని ఆరోపించిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి క్యూఆర్ కోడ్ డిజిటల్ బుక్ పోర్టళ్లను ప్రారంభించడంపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో ధైర్యం పెరుగుతుందని భరోసా ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు.
పొలం తగాదాల్లోనో లేకపోతే ఇంకో తగాదాల్లోనో ఎక్కడన్నా కొట్టేసి కూడా దారి కాసి కొడతాం జరుగుతుంది. గత 6 నెలల కింద కూడా చాలా కేసులు జరిగినాయి మన ప్రాంతంలో. అవన్నీ కూడా ఏంటంటే హాస్పిటల్లో జాయిన్ చేసాం. అదేవిధంగా ఏంటంటే వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ రోజున ఎలక్షన్లో గవర్నమెంటు మరి డిఫీట్ అయిన తర్వాత మరి ఇళ్ల మీద కూడా వచ్చి చాలా ఇళ్ళకి ఏంటంటే డ్యామేజ్ చేయడం కూడా జరిగింది. అందరూ చూశారు. రోడ్ల మీద కూడా కొడతం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇళ్ళు డ్యామేజ్ అయిన వాళ్ళందరికీ కూడా తగు విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇమీడియట్గా జరిగింది. ఒక్కొక్కడికే కొంత 50,000 చొప్పున, అది మీలో ఎవరికి తెలియపోవచ్చు, అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగానే ఏంటంటే మరి కార్యకర్తలు అన్యాయంకి గురవుతున్నారు అని చెప్పేసి ఉద్దేశంతో నూజివీడులోనే కాదు మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ మూల ఏ అన్యాయం జరిగినా సరే దాన్ని రికార్డ్ చేసి ఇమీడియట్గా మనం పంపించే పక్షంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి న్యాయం చేయడం జరుగుద్ది. వారి అన్నీ కూడా చూస్తారు. చూసి చిన్న కేసు కాడి నుంచి పెద్ద కేసు దాకా, మేజర్ కేసు దాకా అన్ని కేసులు కూడా చూసి అందులో తప్పుడు పోలీస్ కేసులు కానీ, భూ కబ్జా కానీ, లంచం కానీ, అదేవిధంగా అవినీతి కానీ, మోసం చేయటం, ఒకరినొకడికి దోపిడీ చేయటం, అదేవిధంగా దోపిడీ, వేధింపులు, వివక్ష, ఈ విధంగానే ఏంటంటే జరుగుతూ ఉన్నాయి. మరి మీరు చూడండి, ఇవన్నీ కూడా కాగితాలు కూడా వచ్చినాయి. ఇదేంటంటే దీన్ని తీసుకెళ్ళటం, దీన్ని పెడతాం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది. ఇదిగో రేపు పొద్దున మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి న్యాయం జరుగుతుంది. ఇక నాకు తెలిసిన కేసులో ఒక కేసు ఉంది. నేను దానికి పట్టా వాళ్ళకి పట్టా నేను ఎప్పుడు ఇచ్చా? 2007లో మనం ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఒక మహిళకి మరి 2 ఎకరాలు భూమి పట్టా ఇవ్వడం జరిగింది. ఇస్తే దానికోసం ఆ అమ్మాయి పాపం తిరిగి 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 మొన్న మన గవర్నమెంట్లో కూడా చాలా విశ్లేషణ చేసింది. అనేక విధాలుగానే ఏంటంటే వాళ్ళేమో అది జంక్షన్ పోలీస్ పరిధిలో వస్తుంది, జంక్షన్ పోలీస్ పరిధిలోకి వెళ్తుంది అది. ఆ అమ్మాయి తిరిగి తిరిగి కొంతవరకు లాక్కోవాలని ప్రయత్నం చేసింది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏంటంటే వన్ సైడ్ అయిపోయింది. అటు ఇక్కడ ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఆ అమ్మాయికి ఏమో సుమారు 65 ఏళ్ళు పైన ఉంటాయి, ముసలమ్మ. పిల్లలేమో పాపం వాళ్ళేమో వీళ్ళ మీద ఈ అమ్మాయికి ఏమైనా వస్తామో మాకు ఒక ఎకరం ఇస్తామని పాపం ఆ అమ్మాయి ఆశపడ్డారు. కానీ పిల్లలు తల్లి అందరూ వచ్చి మనం చూస్తే ఇటువంటి కేసులు ఏంటంటే మనం బుక్ చేసేయాలి. ఎందుకు కాళ్ళు ఇరిగిపోతాయి, లేదా తలకాయ పగిలిపోద్ది. పగిలిపోయినప్పుడు మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి దీంట్లో మనం డిజిటల్లో మనం చేస్తే అది ఏంటంటే అది మన గవర్నమెంట్ రావటం ఏంటి, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి వాటిని ఏమో తీసి దాన్ని వాళ్ళకి న్యాయం చేయటం, వాళ్ళకి ఇచ్చిన పట్టా ఉందా లేదా చూసుకుంటాం, వాళ్ళకి న్యాయం చేయటం. అంతేగాని పట్టా ఇచ్చిన భూమిలోనే ఏంటంటే వేరే వాడు వచ్చి దాన్ని ఆక్యుపై చేసి నిన్ను రానివ్వడం అంటాం అంటే పోలీసు సపోర్ట్ ఏమో వాళ్ళకి ఇస్తున్నారంటే అది చాలా దారుణం. ఆ కేసు కూడా దీంట్లోనేమో రేపు పొద్దున ఎక్కిస్తాం. ఆ విధంగానే ఏంటంటే అన్ని ఊళ్ళలో కూడా జరుగుతున్నాయి. అది ఫీడ్ చేసే విధానం ఎట్లా అనేది ఇప్పుడు సుబ్బయ్య గారు, రైతు నాయకులు సుబ్బయ్య గారు, మీరు మాట్లాడండి.
మొన్న డిజిటల్ బుక్ QR code ఆవిష్కరించారు. మరి అది ఈ రోజున మన నూజివీడు మాజీ శాసనసభ్యులు ప్రతాప అప్పారావు నాయన్ గారు కార్యాలయంలో ఇవాళ ఈ డిజిటల్ బుక్ QR కోడ్ని ఆవిష్కరిస్తాం జరిగింది. ఇప్పుడు ఇదేంటంటే ప్రతి గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఈ కూటమి నాయకులు తప్పుడు కేసులు పెట్టడం, వేధించటం ఈ విపరీతంగా ఎక్కువైపోయినాయి. వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ QR code digital book విడుదల చేశారు. ఇప్పుడు ప్రతి కార్యకర్త, అన్యాయానికి గురైన ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త ఈ QR code scan చేసి వాళ్ళ ఫోన్ ద్వారా స్కాన్ చేయంగానే వాళ్ళ ఫోన్ నెంబర్ అడుగుద్ది. ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయంగానే మీరు ఏ నియోజకవర్గం, మీరు ఏ గ్రామం అవి తెలియపరిచి మీరు ఏ రకంగా అన్యాయానికి గురయ్యారు, ఎటువంటి వేధింపులకు గురయ్యారు, వాటినన్నింటినీ స్పష్టంగా అందుట్లో తెలియజేసి వాటికి ఏమైనా ఆధారాలు ఉంటే, ఫోటోలు కానీ డాక్యుమెంట్లు కానీ ఏమైనా ఆధారాలు ఉంటే అవి కూడా అందుట్లో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేస్తే అవి జగన్మోహన్ రెడ్డి గారు అది అందుట్లో అన్నీ ఫీడ్ అయ్యి ఉంటాయి. అది రేపొద్దున గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి అవన్నీ ఓపెన్ చేసి మరి ఎంతమంది అయితే కార్యకర్తలు ఈ విధంగా వేధింపులకు గురయ్యారని చెప్పి ఈ డిజిటల్ బుక్లో నమోదు చేసుకున్నారో వారి ప్రతి ఒక్కరికి, నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారు, ఆ అధికారుల్ని శిక్షిస్తారు. కాబట్టి ఇది వైఎస్ఆర్ కార్యకర్తలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్రామాల్లో కూటమి నాయకులు దాడి చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ కేసులు కూడా నమోదు చేయకోకుండా వాళ్ళు కూడా వేధింపులు గురి చేస్తున్నారు. మరి అలాంటివన్నీ ఈ QR code scan చేసి వాళ్ళకి జరిగిన ఇబ్బందులన్నీ అందుట్లో తెలియపరచడం, ఏమైనా ఆధారాలుంటే ఫోటోలు ఉన్నా, లేదా దెబ్బలు తగిన ఫోటోలు ఉన్నా, లేకపోతే డాక్యుమెంట్లు ఉన్నా అవన్నీ అందుట్లో స్కాన్ చేసి అప్లోడ్ చేస్తే అవన్నీ స్టోర్ అవుతాయి. అవి ఎవరో చూడటానికి వీలుండదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని ఓపెన్ చేస్తారు. అప్పుడు వరకు ఆ స్టోర్ అయి ఉంటాయి. ఓపెన్ చేసిన తర్వాత నమోదు చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. మరి అందరూ మరి అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్త ఈ QR కోడ్ని ఉపయోగించుకుని వాళ్ళ ఫోన్ ద్వారాగా మరి వాళ్ళ వేధింపులు, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడ్డారనేది మరి వివరించి మరి అందుట్లో నమోదు చేయాల్సిందిగా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. మరి దాని గురించి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది.